సరే, ఇక్కడ ఈ భైరవ కోన అటువంటిది క్షేత్రం ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ప్రధానంగా క్షేత్రపాలకుడు కాలభైరవుడు అయినందువలన ఆయన పేరు మీద భైరవ కోన అనేటువంటి పేరు వచ్చిందనమాట. విశేషం ఏంటంటే మొత్తం కూడా ఏకశిల, ఈ మొత్తం కూడా ఈ కొండ మొత్తం కూడా ఒకటే ఏకశిల. ఇందులో 108 లింగాలు ఉంటాయి. కూడా ఇక్కడ 8 గృహాలలో బ్రహ్మసూత్ర లింగాలు, ఒక శివలింగం దర్శించుకుంటేనే 1000 లింగాలు దర్శించుకున్న ఫలితం అన్నమాట. కాబట్టి అలాగా 8 గృహాలయాలు అన్నీ కూడా బ్రహ్మసూత్ర లింగాలే. ప్రధానంగా ఉదయాన్నే శివరాత్రి రోజున అన్ని శివలింగాలు కూడా ఈ 8 గృహాలు అందరికీ కూడా శివలింగాలు అన్నింటి కూడా రుద్రాభిషేకం జరుగుతుంది. తర్వాత రుద్ర హోమం ఉంటుంది.
మనకి వాటర్ అనేది కొండ పై నుంచి పడతాయి అనమాట. మనకి ఇప్పుడు వాటర్ ఆ raining. Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ప్రస్తుతం అయితే భైరవకోనలో అయితే ఉన్నాం అనమాట. ఈ పుణ్యక్షేత్రం ఎక్కడ ఏందనేది మీకు అయితే చెప్తాను. ఈ పుణ్యక్షేత్రం మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో పామూరు దగ్గర మనకి కొత్తపల్లి అనే గ్రామం దగ్గర అయితే మనకి భైరవకోన అనే ఒక పుణ్యక్షేత్రం అయితే ఉందన్నమాట. మనకి ఇక్కడ చాలా పురాతనమైన శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట, 108 శివలింగాలు. అలానే మనకి ఇక్కడ పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉంది. మీరు ఈ శివరాత్రికి ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటే, ఇక్కడ పూజ చేయించుకోవాలనుకుంటే మీరు ఇక్కడ ఎక్కడ ఉండాలి, రూమ్స్ ఎలా, ఫుడ్ అనేది ఎక్కడ బాగుండిద్ది, ఎక్కడ మనకి అనేది మీకు మొత్తం ఈ వీడియోలో అయితే చెప్తాను. అలానే మనకి ఇక్కడ చాలా సత్రాలు అయితే ఉన్నాయి. మనకి రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి ఏందనేది మీకు లాస్ట్లో అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చిన మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ భైరవకోన రావాలి అంటే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో అయితే ఉందన్నమాట. అలానే మీరు మీ ఓన్ వెహికల్స్లో కూడా రావచ్చు. సో మీరు పామూరు నుంచి కానీ నెల్లూరు నుంచి కానీ ఫస్ట్ పామూరు అయితే చేరుకోండి. అక్కడ నుంచి మీకు సిఎస్పురం, డీజీపేట, కొత్తపల్లికి మీకు బస్సులు అయితే ఉంటాయి. అలానే ఆటోలు కూడా అందుబాటులో అయితే ఉంటాయి అన్నమాట. మీకు మీరు హైవే మీద వచ్చేటప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో ఒక బోర్డు అయితే కనపడుద్ది అనమాట. సో ఆ బోర్డు నుంచి లోపలికి అయితే వెళ్తే మీకు కొంత దూరం వెళ్ళిన తర్వాత మీకు భైరవకోన ఆర్చ్ అయితే కనపడుద్ది. సో హైవే నుంచి ఆర్చ్ కూడా దగ్గరేనమాట. సో ఆ ఆర్చ్ నుంచి మనం ఎంటర్ అయిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి temple అయితే మనకి కనపడిద్ది అనమాట. ఫస్ట్ ముందలకైతే వెళ్దాం. ముందలకి వెళ్ళేసి మనకి ఫస్ట్ వాటర్ ఫాల్స్ అయితే ఉంది ఇక్కడ చూడాల్సింది. ఆ వాటర్ ఫాల్స్ చూపించిన తర్వాత మీకు శివాలయాలు అవన్నీ అయితే శివలింగాలు అన్నీ కూడా మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ దర్శనం పోదారి అని ఉందన్నమాట. మనం ఇటు నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఇటు సైడ్ మొత్తం మనకి ఏంటంటే పార్కింగ్ ప్లేస్ అనమాట. ఈ వెహికల్స్ అవన్నీ ఇక్కడ మనం పార్క్ చేసేసుకొని మనం లోపలికి అయితే వెళ్దాం. ఒకవేళ మీరు భైరవకోనలో స్టే చేయాలి అనుకుంటే ఇక్కడ మీకు కొన్ని రూమ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ రూమ్స్ అనేవి మీకు గుడికి ఎంటర్ అయ్యే ముందలే మనకి ముందలైతే ఉంటాయి అనమాట. సో మనకి ఇక్కడ 1000 రూపాయల నుంచి ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి. అలానే దేవాదాయ శాఖకు సంబంధించిన రూమ్స్ కూడా అయితే ఉంటాయి. కాకపోతే మనకి ఆన్లైన్ సర్వీస్ అయితే లేదనమాట. మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండేది. ఏంటంటే మనకి కొత్తగా సత్రాలు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. సో ఒకవేళ రూమ్స్ దొరకలేని వాళ్ళు మనకి ఎక్కడైతే నైట్ పూట స్టే చేయొచ్చు అనమాట. కానీ మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వాష్రూమ్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. మన స్నానాలు చేసినప్పుడు డ్రెస్సింగ్ కానీ స్నానాలు చేయడానికి కానీ మనకి రూమ్స్ అయితే కట్టారనమాట. ఇక్కడ వాటర్ ఫాల్స్కి వెళ్ళే ముందలే మనకి పెద్దది ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే ఉండిద్ది అనమాట. ఇక్కడైతే దండం పెట్టుకొని లోపలికి అయితే వెళ్ళండి. ఇదేనమాట మన వాటర్ ఫాల్స్. ఇప్పుడు వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి అనమాట. సో మనకి ఇదేంటంటే ఇది చిన్నపిల్లల కోసం మనకి గేట్లు అయితే కట్టారు కదా, ఆ గేట్లు లోపల సైడ్ అయితే మనకి పెద్దవాళ్ళకి స్నానం చేయడానికి ఉండిద్ది. ఇదేంటంటే ఓన్లీ చిన్నపిల్లలకి.
సో మనకి ఇక్కడ చూడండి, నంది నోట్లో నుంచి వాటర్ వస్తున్నట్టు ఎలా సెటప్ అయితే చేశారు. వాటర్ అయితే కొండపై నుంచి అయితే పడుతున్నాయి అనమాట. ఒకసారి మీరు చూడండి, వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి, కానీ వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉన్నాయి అనమాట మనకి కనపడడానికి. అలానే ఇక్కడ అందరూ వచ్చేసి స్నానాలు అయితే చేస్తారనమాట. ఈత కొడతా ఫ్యామిలీతో సరదాగా. హలో హలో, ఏ టామీ కూడా వచ్చింది భైరవ కోనకి స్నానం చేయడానికి. హలో హాయ్ హై. మనకి ఇక్కడ చూసారా ఎలా సెటప్ చేశారు. మనకి అక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనేది ఎక్కువైనప్పుడు ఏంటంటే మనకి ఇలా నంది నోట్లో నుంచి వాటర్ అనేవి మనకి ఇక్కడికైతే వస్తాయి అనమాట. సో ఈ ప్లేస్ మొత్తం మనకి ఏంటంటే చిన్నపిల్లలకి అనమాట. అక్కడ ఎక్కువ లోతు ఉంటుంది కాబట్టి ఈ చిన్న ప్లేస్ మొత్తం మనకి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు మునగడానికి అయితే మనకి కంఫర్టబుల్గా ఉండిద్ది. ఇప్పుడైతే మనం ఈ భైరవకోన యొక్క చరిత్ర అయితే మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ భైరవకోన యొక్క క్షేత్రానికి క్షేత్ర పాలకుడు అయితే మనకి కాలభైరవుడు అనమాట. సో మనకి ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఎటువంటి కాకులు అనేవి కూడా మనకి కనిపించవు. సో దానికి ఒక రీజన్ అయితే ఉంది. అన్నిటికన్నా ఇంకో స్పెషల్ ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం మనకి ఒకే రాయిని మలిచి 7 దేవాలయాలు అయితే కట్టారనమాట. దాంట్లో మనకి 7 శివలింగాలు అయితే ఉంటాయి. అలానే ఒక అమ్మవారి విగ్రహం కూడా ఉండిద్ది అనమాట. అలా సో మీకు దగ్గరికి వెళ్ళి అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అలానే రేపు శివరాత్రికి మనం ఇక్కడ వచ్చి పూజ చేయించుకుంటే కూడా చాలా మంచిది అనమాట. రైనీ సీజన్లో వచ్చామంటే మాత్రం మనకి ఇక్కడ వాటర్ ఫాల్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి కొబ్బరికాయల కొట్టు, మిగతా అలానే పూజ సామాగ్రి సంబంధించిన షాప్స్ అన్నీ మనకి ఎక్కడైతే ఉంటాయి అనమాట. ఇటు తిరగగానే మనం ఈ రోడ్డు ఉంది కదా, మనకి ఇటు పైన నుంచి కిందకు వచ్చిన రోడ్డు అనమాట. సో కొంచెం పక్కనే మనకి ఇక్కడ ఒక ఆర్చి బోర్డు అయితే ఉండిద్ది, భైరవకోన స్వామివారి దేవస్థానము అని. ఇక్కడ నుంచి మనం దర్శనంగా అయితే వెళ్ళాలన్నమాట. మీకు ముందరికి వెళ్తా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లోపల ఎలా ఉంది ఏందనేది. ఒక బోర్డు అయితే ఉందన్నమాట మనకి అభిషేకానికి, అలానే దర్శనము, హోమము, అలానే మనకి లడ్డు, రూమ్స్ అవన్నీ ఏందనేది మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడైతే ఉన్నాయి. ఒక్కసారి కుదిరితే దీన్ని అయితే ఒక స్క్రీన్ షాట్ గానే ఫోటో అయితే తీసుకోండి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అయితే మాత్రం మీకు ఉపయోగపడిద్ది అనమాట. సో మనకి రూమ్స్ నుంచి గుండు చేయించుకోవడం మొత్తం అనేది మనకి ఇక్కడ బోర్డులో మెన్షన్ చేశారు. మనం అటు నుంచి అయితే వచ్చామన్నమాట పైనుంచి. సో అది ఆ రోడ్ అనమాట మనకి. దానికి పక్కనే మనకి ఇటు వెళ్ళే దారి అయితే ఉండిద్ది మనకి టెంపుల్కి. ఈ దారి నుంచి కొంత దూరం మనం లోపలికి వెళ్ళగానే మనకి temple సంబంధించిన ఆర్కిటెక్చర్స్ అన్నీ ఉంటాయి. మీటర్స్ మనకి ముందరకు రాగానే temple అయితే కనబడిద్ది. ఇక్కడ నుంచి మీకు temple యొక్క వ్యూ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, మనకి ఇక్కడ మెట్లతో మార్గం అయితే ఉంది కదా. సో ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళగానే మనకి temple అయితే కనపడిద్ది అనమాట ఖచ్చితంగా. ఇప్పుడైతే స్వామివారి దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనకి స్వామివారు ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించిన చరిత్ర, అలానే ఇక్కడ ఉన్న శివలింగాల గురించి అయితే మనకు చెప్తారు. స్వామి ఒక్కసారి మీరైతే చెప్పండి స్వామి.
చెప్తాను. సరే, ఇక్కడ ఈ భైరవకోన అనేటువంటిది క్షేత్రం ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ప్రధానంగా క్షేత్రపాలకుడు కాలభైరవుడు అయినందువలన ఆయన పేరు మీద భైరవ కోన అనేటువంటి పేరు వచ్చిందనమాట. కాబట్టి ఆ స్వామి ప్రభావం వల్ల ఇక్కడ కూడా శని ప్రభావం అనేటువంటిది లేదు.
అంటే ఎందుకంటే కాకి అనేటువంటి శనేశ్వర స్వామి యొక్క వాహనం కదా, కాబట్టి శని ప్రభావం అనేటువంటి ఈ క్షేత్రంలో లేదన్నమాట. సరే, ఈ భైరవ స్వామి వారికి ఎదురుగా మనకు మూడు ముఖాల అమ్మవారు దర్శనమిస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అలా త్రిమాతలు ముగ్గురు అమ్మవార్లు చూడండి. మహాకాళి అమ్మవారు ఉగ్రంగా ఉంటుంది, ఇటు దక్షిణ ముఖంగా, ఎదురుగా మహాలక్ష్మీదేవి, అటు మహాసరస్వతి అమ్మవారు అట్లా అద్దం పట్టుకొని ఉంటుంది. అంటే ముగ్గురు అమ్మవార్లు కలిపి మనం త్రిముఖ దుర్గా అమ్మ అని అమ్మవారు పిలువబడుతుంది అనమాట. అమ్మవారు ముందుగా స్వామివారు అంటారు చూడండి, భర్గులేశ్వర స్వామివారు, శివుడి పేరు భర్గులేశ్వరుడు. అట్లా త్రిముఖ దుర్గాంబ సహిత భర్గులేశ్వర స్వామి అనమాట. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే మొత్తం కూడా ఏకశిల, ఈ మొత్తం కూడా ఈ కొండ మొత్తం కూడా ఒకటే ఏకశిల. ఇందులో 108 లింగాలు ఉంటాయి. 108 లింగాలు అంటే 8 ప్రధానంగా 8 గృహాలయాలు పెద్దగా ఉంటాయి. ఆ తర్వాత చిన్న చిన్నవి అవి ఒక 100 ఉంటాయి. అంతా కలిపి 108 లింగాలు అనమాట. ఈ క్షేత్రం మొత్తం మీద అయితే 1,01,000 శివలింగాల మయం, 101 కోనేరు ఉంటుంది. అదే ఆ జలపాతం, దాన్నే సోనవారు అంటారు. ఎప్పుడు కూడా నిరంతరాయంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఎంత ఎండాకాలం అయినప్పటికీ కూడా, అంటే మే నెలలో కూడా అవి చిన్నగానైనా ప్రవహిస్తూనే ఉంటాయి, ఎప్పుడు కూడా ఎండదన్నమాట. వర్షాకాలం వస్తే భయంకరంగా పెద్దగా ప్రవహిస్తుంది ఉధృతంగా. తర్వాత ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ప్రతి గృహాలయంలో, అంటే మనం 8 గృహాలయం చెప్పుకున్నాం కదా, ప్రతి గృహాలయం దగ్గర కూడా వినాయకుడు ఉంటాడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు. తర్వాత ఇంకొక విశేషం, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి అటు ఇటుగా ఉంటారు అన్నమాట. ద్వారపాలక శృంగేశ్వర, భృంగేశ్వరులు అంటే వాళ్ళు తలపాగలు పెట్టుకొని ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు. అంటే కైలాసంలో ఉన్న పరివారం అంతా కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకో విశేషం ఏంటంటే ఎక్కడా లేని విధంగా అన్ని శివలింగాలు కూడా ఇక్కడ 8 గృహాలలో బ్రహ్మసూత్ర లింగాలు, ఒక్క శివలింగం దర్శించుకుంటేనే 1000 లింగాలు దర్శించుకున్న ఫలితం అన్నమాట. కాబట్టి అలాగా 8 గృహాలయాలు అన్నీ కూడా బ్రహ్మసూత్ర లింగాలే. ఇది ఒక విశేషం అన్నమాట ఇక్కడ. కాబట్టి ఇక్కడ అమ్మవారు మూడు ముఖాల అమ్మవారు మనకు దర్శనం ఇస్తుంది. చాలా శక్తి స్వరూపిణి అనమాట, ఆదిశక్తి. ముగ్గురు అమ్మవారు ఒకటి ఉన్నారంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురు కలిసి ఉంటే ఆదిశక్తి అన్నమాట, శక్తి స్వరూపిణి. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటే త్రిమూర్తులు కలిసి ఉన్నారు. కాబట్టి ఇది ఇక్కడ విశేషం అన్నమాట. బ్రహ్మకి ఎక్కడ కూడా రూపం ఉండదు, ఇక్కడ మనకు బ్రహ్మదేవుడు ఒప్పిస్తాడు. అట్లాగే ఇవన్నీ కూడా ఇక్కడ విశేషంగా ఉంటుంది. చాలా ఇక్కడ దసరాకి ప్రధానంగా దసరా నవరాత్రులు బాగా జరుగుతాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేకాలు, లలితా సహస్రం, కుంకుమార్చనలు, ప్రతిరోజు చండీ హోమాలు కూడా జరుగుతాయి అన్నమాట. శివరాత్రికి విశేషంగా వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఇక్కడ శివరాత్రి రోజున రుద్రాభిషేకాలు, రుద్ర హోమం, తర్వాత లింగోద్భవ కాలంలో అక్కడి నుంచి కదా ఇక్కడ ప్రధానంగా శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున విశేషంగా వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారు ఈ భైరవకోన దర్శించడానికి.
ఇప్పుడు
ప్రధానంగా ఉదయాన్నే శివరాత్రి రోజున అన్ని శివలింగాలు కూడా ఈ 8 గృహాలు అందరికీ కూడా శివలింగాలు అన్నింటి కూడా రుద్రాభిషేకం జరుగుతుంది. తర్వాత రుద్ర హోమం ఉంటుంది. తర్వాత అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలంలో ఇక్కడ మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం జరుగుతుంది అనమాట. దాన్ని చూడడానికి విశేషంగా భక్తులు వస్తారు. కాబట్టి ఈ విధంగా మహాశివరాత్రి రోజున ఒకటి, తర్వాత ఈ దసరా నవరాత్రులు బాగా జరుగుతాయని చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత వచ్చేసి ఈ కార్తీక మాసం అనేటువంటిది, ఆ నెల మొత్తం కూడా ఆ మాసం అంతా జనాలు వేల సంఖ్యలో కూడా ఇక్కడికి వస్తారు. ఎందువల్లంటే ఇది ఈ క్షేత్రం అంతా కూడా 1,01,000 శివలింగాల క్షేత్రం. ఇక్కడే కాకుండా ఈ ఒక రాత్రిలోనే 108 లింగాలు కాకుండా ఈ క్షేత్రం అంతా కూడా 1,01,000 శివలింగాల భైరవ క్షేత్రం. అందువలన ఈ 1,01,000 శివలింగాల క్షేత్రంలో ఇక్కడ దీపారాధన చేసుకుంటే అనేక పుణ్య ఫలితం వస్తుంది అనమాట. అందువలన అనేక వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారు.
ఆ దీపారాధన చేయడం అనేటువంటిది ఇక్కడ చాలా ముఖ్యంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఆ కార్తీక మాసం మొత్తం, అందులో కార్తీక పౌర్ణమి అనేటువంటిది ఇంకా విశేషం. కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడి వెలుగు, ఆ బింబము అనేటువంటిది ఈ యొక్క అమ్మవారి ఎదురుగా ఉన్నటువంటి ఆ గుండంలో పడి ఆ ప్రతిబింబం అమ్మవారి యొక్క నొష్టపడుతుంది అనమాట. అది చాలా విశేషమైనటువంటిది అనమాట. అది అందువల్ల ఆ రోజు చాలా శక్తివంతంగా ఉంటుంది కాబట్టి అది విశేషంగా భక్తులు వస్తారు, వేల సంఖ్యలో కూడా వస్తారు. కాబట్టి ఈ విధంగా బాగుంటుంది. తర్వాత ఆ జలపాతం అనేటువంటిది 101 కోనేరుల సముదాయం. ఇవన్నీ అంటే ఆ కోనేరులన్నీ కూడా అంతస్తుల స్టెప్స్గా ఉంటాయి. అన్నీ కూడా ప్రవహిస్తూ ఆ మధ్యలో కూడా ప్రవహిస్తూ వస్తూ ఉంటాయి అనమాట. అయితే అనేక ఔషధ మూలికలు గుండా ఆ జలం ప్రవహిస్తుంది కనుక మనం ఆ సోమవారి కింద స్నానం ఆచరించినచో మనకు చాలా ఆరోగ్యం సంప్రదిస్తుంది. ఇటు భక్తి ముక్తి అన్నీ కూడా మనకు లభిస్తాయి. కాబట్టి భక్తులందరూ కూడా భైరవ సందర్శించి అందరూ ముక్తిని పొందవలసిందిగా కోరుచున్నాము. కాబట్టి దీనికి ఏ దారి అన్ని ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇక్కడికి సౌకర్యం బాగా ఉంటుంది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి భోజన సౌకర్యం ఉంది, వసతి గృహాలు ఉన్నాయి. అటు ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి ఎటువంటి అసౌకర్యం పడాల్సిన ఇబ్బంది అటువంటి ఇక్కడ లేదనమాట. అందరూ కూడా బ్రహ్మాండం మంచిగా ఉంటుంది. మా ఈఓ గారు, చైర్మన్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి, ఇది ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు శ్రద్ధ వహించి దీన్ని ఇంకా కొన్ని కోట్లు శాంక్షన్ చేసి దీన్ని బాగా చేయాలి, అభివృద్ధి కార్యంలో ఆయన పాలు పంచుకోవాలని చాలా ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో ఇంకా కూడా మంచిగా ఉంటుంది.
Okay, thank you sir.
మంచిది.